Hi, this Viraj. Welcome to FinViraj.com. ఇది స్టాక్ మార్కెట్ చరిత్రలో తెలుగు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకునే వీడియో అండి. ఎందుకంటే ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణలో ఎక్కడా కూడా ఎవరూ క్రియేట్ చేయనటువంటి stock market library, stock market గ్రంథాలయం అనేదాన్ని finviraj.com వెబ్సైట్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో మీకు ఇది లెర్నింగ్లోకి వెళితే ఫస్ట్ స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అని ఉంటుంది. లేదు అంటే ఇక్కడ స్టాక్ మార్కెట్ గ్రంథాలయం ఉంటుంది. కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కూడా స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసినా సరే, ఎందుకు సార్ ఇన్ని చోట్ల పెట్టారు, ఇది ఏమిటి, దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే ఇప్పటి వరకు తెలుగులో 150 కంటెంట్స్ అండి, 150 సబ్జెక్ట్స్ని కవర్ చేస్తూ ఒకే చోట, అంటే స్టాక్ మార్కెట్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, అంటే స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి అనే బేసిక్ క్వశ్చన్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ లెవెల్ అంటే టెక్నికల్స్ గురించి and national issues, international issues, stock మార్కెట్కి సంబంధించిన ఎఫ్ఐఎస్ ఎవరు, డిఐఎస్ ఎవరు, ఫండమెంటల్స్ని ఎలా చూడాలి, టెక్నికల్స్ని ఎలా చూడాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. ప్రతి విషయం కూడా స్వచ్ఛమైన తెలుగులో మీరు చదువుకుంటే మీకు అర్థమయ్యే రీతిలో 150 సబ్జెక్ట్స్ని ఒక్కొక్క పేజ్కి 20 సబ్జెక్ట్స్ ఉంటాయండి. అలా మీకు 2, 3, 4 అలా మీకు టోటల్ 8 పేజెస్లో మొత్తం 150 సబ్జెక్ట్స్ని కవర్ చేయడం జరిగింది. ఒక్కొక్క పేజ్లోనూ 20 సబ్జెక్ట్స్ కవర్ అవుతాయండి. ఏంటండి సబ్జెక్ట్స్ అంటే ఏం కవర్ అవుతాయి? సో ఫర్ ఎగ్జాంపుల్కి చెప్పాలి అంటే అసలు ట్రెండ్ లైన్స్ అంటే ఏమిటి, what are trend lines, trend lines అంటే ఏమిటి అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారనుకోండి, ట్రెండ్ లైన్స్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్స్, అంటే ట్రెండ్ లైన్స్ అంటే ఏమిటి, ట్రెండ్ లైన్స్ ఎందుకు ఉపయోగపడతాయి, ట్రెండ్ లైన్స్ ను ఎలా గీయాలి, వాటి ఎగ్జాంపుల్స్ తో సహా ఉదాహరణలు, ట్రెండ్ లైన్స్ అంటే మద్దతు నిరోధ స్థాయిలు అంటే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ స్థాయి కింద వీటిని ఎలా ఉపయోగించవచ్చు, అసలు ఫిన్ విరాజ్ దీని గురించి ఏమనుకుంటున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎందుకు ఇలా ఎందుకు చేశాను అంటే మీకు స్టాక్ మార్కెట్లో మీకు వచ్చే ప్రతి డౌట్కి మీరు ఎక్కడికో గూగుల్లోకి వెళ్ళి, కొంతమంది అనుకోవచ్చు ఇదంతా గూగుల్లో ఉన్న మ్యాటరే కదా, మీ గొప్పతనం ఏముంది అని. ఎస్, గూగుల్లో ఉన్నదే, బట్ అంతా ఒక చోట చేర్చాను. ప్రతి సబ్జెక్టు ఇది ఒక గ్రంథాలయం కింద, ఒక లైబ్రరీ కింద తయారు చేశానండి నేను. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్కి మీకు ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ అంటే ఏమిటో తెలియదు. సో మీకు ఇక్కడ పైన చూడండి, మై లాగిన్కి పక్కన మీకు ఒక సెర్చ్ బార్ కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు ఒక సెర్చ్ బటన్ వస్తుంది. ఇది మీకు మొబైల్లో కూడా వస్తుంది. అలా కాదు, ఒకవేళ గ్రంథాలయానిలోకి వెళ్ళామండి, ఇక్కడ కూడా మీకు సెర్చ్ బార్ ఉంటుంది. సపోజ్ మీకు ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ అంటే ఏమిటో తెలియదు, అంటే తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీరు ఇక్కడ డైరెక్ట్ గా టైప్ చేసేయచ్చు, ARBITRA arbitrage. మీరు కొద్దిగా టైప్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసింది చూసారా, ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ అంటే ఏమిటి.
సో ఆర్బిట్రేజ్ ట్రేడింగ్ అంటే ఏమిటి అనేది ఇక్కడ మీకు పూర్తి డీటెయిల్స్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాయి. వీటిని మీరు క్లియర్గా చదువుకోవచ్చు. అండ్ రానున్న టైంలో, రానున్న కాలంలో మొత్తం మీకు ఈ సబ్జెక్ట్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో 150 సబ్జెక్ట్స్ కింద ఏవైతే నేను డివైడ్ చేసి పెట్టానో వీటన్నిటికీ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. అంటే ఒక్కొక్క వీడియో గురించి మీకు ఏవైతే స్టార్టింగ్ స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి అని ఉంది కదండి. సో ఇక్కడ స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి, ఇక్కడ మీకు చెప్పింది కేవలం చిన్న పార్ట్ మాత్రమే. మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసింది చిన్న పార్ట్ మాత్రమే. దీనిని ఇంకా వివరంగా విపులంగా మనకి అర్థమయ్యే రీతిలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ కూడా వస్తాయి ప్రతి సబ్జెక్ట్ గురించి. ఇక్కడున్న 150 ఆర్టికల్స్ ఉన్నాయి కదా, 150 ఆర్టికల్స్ గురించి కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టికల్ గురించి మీకు వీడియో వచ్చేస్తుంది. అండ్ ఇంకొక యూజ్ ఏంటంటే, చాలామంది అనుకోవచ్చు అసలు దీనివల్ల యూజ్ ఏంటండి, ఎందుకు ఇంత కష్టపడి తయారు చేశారు. సో ఆఫ్టర్ 5 years కానీ 10 years కానీ స్టాక్ మార్కెట్ అంటే నీకేం తెలీదు, నీకేం తెలీదా, ఫస్ట్ finviraj.comలోకి వెళ్ళి గ్రంథాలయంలో బుక్స్ ఉంటాయి చదువుకో అని చెప్పాలి ఎవరైనా. సో ఒక్క లెవెల్లో ఉండాలండి సబ్జెక్ట్ అనేది. సో ఈ స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అనేది కానీ, తర్వాత స్టాక్ మార్కెట్ మాంత్రికులు కానీ ఇంకా చాలా డెవలప్ అవుతుంది. finviraj.com అనేది తెలుగు స్టాక్ మార్కెట్ లెర్నర్స్కి ఈ సబ్జెక్ట్ అంతా ఫ్రీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇదంతా ఫ్రీయే, మీరు ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా కట్ట అవసరం లేదు. నేను అలా తయారు చేస్తున్నాను లైబ్రరీని. ఓకే, సో ఒక 5 to 10 years తర్వాత ఏ తెలుగు ఇన్వెస్టర్ కానీ ట్రేడర్ కానీ ఎటువంటి సబ్జెక్ట్ నేర్చుకోవాలన్నా finviraj.com వెబ్సైట్లో కానీ లేదా ఫిన్విరాజ్ యూట్యూబ్ ఛానల్లో కానీ చూస్తే తను ఒక పర్ఫెక్ట్ ట్రేడర్గా మారగలగాలి. తనంతట తానుగా ఎవ్వరికి ఒక్క రూపాయి పే చేయకుండా అండ్ ఎటువంటి కాల్స్ మీద టిప్స్ మీద ఆధారపడకుండా మోసపోకుండా తనకి తానుగా హ్యాపీగా ఇంట్లో కూర్చుని సబ్జెక్ట్ నేర్చుకోగలగాలి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎక్కడో జర్నీలో ఉన్నారు, ఎవరిదో ఏదో ఒక వీడియో చూస్తున్నారు, మీకు సిపిఐ ఇన్ఫ్లేషన్ డేటా కొంచెం ఎక్కువ వచ్చింది అని వచ్చింది. సో మీకు అసలు సిపిఐ ఇన్ఫ్లేషన్ డేటా అంటే ఏంటి, అప్పుడు మీరు ఏం చేయొచ్చు, స్టాక్ మార్కెట్ గ్రంథాలయంలోకి వెళ్ళి కానీ లేదా ఇక్కడ కానీ సిపిఐ ఇన్ఫ్లేషన్ అని టైప్ చేశారనుకోండి, టైప్ చేసి ఎంటర్ కొట్టండి, సిపిఐ అని టైప్ చేసినా సరిపోతుందని చూడండి, ఇన్ఫ్లేషన్ రేట్స్ అండర్స్టాండింగ్. సో దీని మీద క్లిక్ చేశారనుకోండి ఇక్కడ వచ్చేస్తుంది. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటండి, ద్రవ్యోల్బణం. సో ద్రవ్యోల్బణం రేట్ అంటే ఏమిటి, ద్రవ్యోల్బణంలో ఎన్ని రకాలు ఉంటాయి అంటే ఇన్ఫ్లేషన్లో ఎన్ని రకాలు ఉంటాయి. సో ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం రేట్ అనేది ఆర్థిక వ్యవస్థ మరియు స్టాక్ మార్కెట్ పై ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది, దాని మార్కెట్ మీద దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సపోజ్ మీకు ఎఫ్ఐఐస్ అంటే ఎవరో తెలీదు, ఎఫ్ఐఐస్ అని టైప్ చేసి సెర్చ్ కొట్టారు, ఎంటర్ కొట్టారు, కొడితే ఇక్కడ what are FIIs, understanding foreign institutional investors, దీని మీద క్లిక్ చేశారనుకోండి, అసలు ఎఫ్ఐఐస్ అంటే ఎవరు చూడండి, ఎఫ్ఐఐస్ అంటే ఎవరు, ఎఫ్ఐఐస్ అంటే ఏమిటి, భారతదేశంలో చురుగ్గా ఉన్న ప్రముఖ ఎఫ్ఐఐ సంస్థలు ఏంటి, బ్లాక్ రాక్, వాన్గార్డ్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ల గురించి, ఎఫ్ఐఐస్ పాత్ర మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఏ విధంగా ఉంటుంది, ఎఫ్ఐఐస్ ప్రభావం ఏమిటి, ఎఫ్ఐఐస్ చలనాన్ని అంటే వాళ్ళు ఇన్ఫ్లోస్ అవుట్ఫ్లోస్ ఎలా తెలుసుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ కవర్ అవ్వని సబ్జెక్ట్ అంటూ ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ గురించి నేను కవర్ చేశాను. అండ్ ఇవన్నీ మీకు వీడియోస్ రూపంలో కూడా వస్తాయి. సో మీకు ఎందుకు ఇంతలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే we have to share the information అండి. సో ఇప్పటి వరకు తెలుగులో ఇటువంటి వెబ్సైట్ లేదు. finviraj.com లాంటి వెబ్సైట్ ఇప్పటి వరకు తెలుగులో లేదు. ఎందుకు అంటే ఇంత కంటెంట్ ఒకే చోట మీకు ఎక్కడ దొరకదండి. యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను, యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, డే ట్రేడర్ తెలుగు కానీ మనీ పోస్ట్ కానీ ఛానల్స్ ఉన్నాయండి. సో డే ట్రేడర్ తెలుగు అయితే చాలా మంచి సబ్జెక్ట్ కూడా ఇచ్చారు, I appreciate that. But websites రూపంలో ఇటువంటి కంటెంట్ లేదు. అండ్ ఇలా మీకు వచ్చిన క్వశ్చన్ని మీరు ఇక్కడ తెలుగులో టైప్ చేస్తే, సపోజ్ మీకు ఫండమెంటల్ అనాలిసిస్ మీకు ఇంగ్లీష్లో టైప్ చేయడం రాలేదు, మీరేం చేస్తారు, ఇక్కడ ఫండమెంటల్ అనాలిసిస్ అని తెలుగులో టైప్ చేసి ఎంటర్ కొట్టాలండి. ఎంటర్ కొట్టారనుకోండి, మీకు ఇక్కడ చూపించేస్తుంది చూడండి ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏమిటి. సో ఫండమెంటల్ అనాలిసిస్ అంటే ఏమిటి, ఫండమెంటల్ అనాలిసిస్ని ఎలా చేస్తారు, అందులో వేటిని ఇంపార్టెంట్గా చూడాలి, ఆర్థిక నివేదికలు అంటే financial statements analysis and industry analysis, management analysis, each and everything. పోటీతత్వ విశ్లేషణ అంటే కాంపిటేటివ్ అడ్వాంటేజ్ అని ఉంటుందండి. సో ఎకనామిక్ ఇండికేటర్స్ మనం ఎలా చూసుకోవాలి, ఫోర్కాస్ట్లు ఎలా చూడాలి, ఫండమెంటల్ అనాలిసిస్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలుగులో ఉంటాయి. సో మీకు ఇప్పటికైనా అర్థమైంది కదా దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది. స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అనేది తెలుగులోనే one of the best achievement అనమాట. ఇప్పటి వరకు ఎవ్వరూ చెయ్యలేదు అటువంటి అచీవ్మెంట్ ఇది. సో రానున్న టైంలో ఇంకా వస్తాయి. మీకు నేను చేసే ఒక రిక్వెస్ట్ ఏంటంటేనండి, సపోజ్ మీరు ఇక్కడ ఏదైనా ఒక పదం గురించి నెతికారు అంటే మీకు దేని గురించో మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు, డీమ్యాట్ అకౌంట్ అంటే ఏమిటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ మీరు డీమ్యాట్ అని టైప్ చేస్తే ఇక్కడ వచ్చేసింది. యాక్చువల్గా నేను చాలా వరకు 90% ఆఫ్ the subjects cover చేస్తానండి. సో ఇక్కడ ఏదైనా రాలేదనుకోండి, మీరు తెలుగులోను ఇంగ్లీష్లోను కూడా ఇక్కడ టైప్ చేసి చూడండి సెర్చ్ బార్లో, ఇక్కడ కానీ లేదా ఇక్కడ కానీ టైప్ చేసి మీరు ఎంటర్ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు ఇక్కడ టైప్ చేసినప్పుడు మీకు రాకపోతే ఆ పదం ఏ పదం రాలేదు అనేది మనకి టెలిగ్రామ్ ఛానల్లో కానీ లేదా నా వాట్సాప్ నెంబర్కి కానీ లేదా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కానీ ఎక్కడైనా సరే నాకు ఇంటిమేట్ చేస్తే నేను ఆ సబ్జెక్ట్ గురించి సమూలంగా సమగ్రంగా ఆ వెబ్సైట్లో ఆ టాపిక్ గురించి యాడ్ చేస్తాను ఈ గ్రంథాలయంలో. సో ఈ గ్రంథాలయంలో రాబోయే టాపిక్స్ మీ మీద కూడా ఆధారపడి ఉన్నాయి. మీరేమి నేర్చుకోవాలనుకుంటున్నారు, మీకు ఏం కావాలి, దాని గురించి ఇక్కడ లేదా నాకు చెప్పండి, నేను యాడ్ చేసి పెడతాను. కంటెంట్ యాడ్ చేయడంతో పాటు దాన్ని వీడియో రూపంలో కూడా తయారు చేసి మీకు ఇస్తాను. ఓకేనా అండి? అండ్ మనకి చాలా మంచి అప్రిషియేషన్ వస్తుందండి. యాక్చువల్గా టెలిగ్రామ్ ఛానల్ గురించి మనకి చాలా మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఎక్కడ ఏ గ్రూప్ చూసినా సరే, తెలుగులో కానీ హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ ఏ టెలిగ్రామ్ గ్రూప్ చూసినా సరే కాల్స్ అంటున్నారు, టిప్స్ అంటున్నారు, ఇంత కట్టండి మేము మీకు కాల్స్ ఇస్తాం టిప్స్ ఇస్తాం అంటున్నారు తప్ప సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేసుకునే వాళ్ళు ఎక్కడా లేరండి. అసలు స్టూడెంట్కి యాక్సెస్ ఇవ్వడమే గ్రేట్. అటువంటిది ఇక్కడ స్టూడెంట్స్ అడిగిన క్వశ్చన్స్కి కూడా ఆన్సర్ చేస్తున్నారు. స్టూడెంట్స్ చాలా ఫ్రీగా ఒకరితో ఒకరు మాట్లాడుకోగలుగుతున్నారు. నిజంగా ఇంత పెద్ద గ్రూప్ను మెయింటైన్ చేయగలగడం చాలా చాలా సూపర్ అండి అని ఈ మధ్యకాలంలో నాకు చాలా బాగా మెసేజ్లు వస్తున్నాయండి. అదంతా మీ వల్లే సాధ్యమైంది. యాక్చువల్గా మీరు చేసిందే, అందులో నాదేమీ లేదు. సో మీరు ఎంత డిసిప్లైన్డ్గా ఉంటే మన గ్రూప్ అంత గ్రో అవుతుంది. సో గ్రూప్ని ఇంత డిసిప్లైన్డ్గా, ఇంత మంచి విధానంలో, ఇంత మంచి పద్ధతిగా తీసుకెళ్తున్నందుకు ప్రతి స్టూడెంట్కి కూడా పేరు పేరున thank you so much అండి, నిజంగా అందరికీ కూడా. సో ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఫ్రీ టెలిగ్రామ్ ఛానల్ అండి. మనకి ప్రీమియం గ్రూప్స్ ఏమి ఉండవు, ఇది మనకున్న గ్రూప్ ఇదొక్కటే. సో దీంట్లో Fin Viraj గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓన్లీ మన తెలుగు ట్రేడర్స్ మాత్రమే ఉంటారండి కమ్యూనిటీలో. సో అందరూ ఓపెన్గా డిస్కస్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్ కూడా యాక్సెస్ ఉంటుంది చాట్ చేసుకోవడానికి ఇంపార్టెంట్ విషయాల్లో మాత్రమే. ఓకే, సో ఎందుకంటే నేను కూడా ఫుల్ టైం ట్రేడర్ అండి, ఆ విషయం అందరికీ తెలుసు. సో నేను ఫుల్ టైం ట్రేడింగ్ చేసుకుంటూ కూడా ఇంత ఎఫర్ట్ పెడుతున్నాను. నా టైం చాలా టైం నేను పక్కన పెడుతున్నానండి. నేను ఫ్యామిలీ టైము దాదాపుగా 2 నుంచి 3 గంటలు కట్ చేసుకుని ప్రతిరోజు దీని మీద కూర్చుంటున్నాను. సో ఇంత కంటెంట్ తయారు చేయాలి అంటే ఎన్ని వందల గంటలు నేను వెచ్చించుంటానో మీరు అర్థం చేసుకోండి. ఓకే, కేవలం మన వాళ్ళ కోసం అండి. అందరూ తెలుగు వాళ్ళు బాగుండాలి. చూడండి, option buying versus selling. So అందరూ తెలుగు వాళ్ళు అందరూ సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. అంతా ఒకే చోట దొరికేయాలి, అక్కడ కొంత ఇక్కడ కొంత అలా నేర్చుకోవడం కాకుండా మొత్తం అంతా ఒకే చోట దొరకాలి. సో అందరూ ఒక మంచి స్థానంలో ఉండాలి అనే సదుద్దేశంతో నేను ఈ Fin Viraj అనేది స్టార్ట్ చేశానండి. ఇందులో మీరు చేయవలసిందల్లా ఏంటంటే కమ్యూనిటీని హెల్దీగా ఉంచడం మాత్రమే. ఎవరైనా రాకూడని వ్యక్తి వచ్చాడా గ్రూప్ని చెడగొట్టడానికి, ఆ వ్యక్తిని పక్కకు తోసేయండి, పట్టించుకోవద్దు. గ్రూప్ హెల్దీగా ఉండాలి, ఒకరితో ఒకరు సత్సంబంధాలు మాత్రమే కొనసాగించుకోండి, ఒకరికొకరు గౌరవిస్తూ మాట్లాడుకోండి. టెక్నికల్ పరంగా కానీ ఫండమెంటల్ పరంగా కానీ ఎవరికి ఏ డౌట్ వచ్చినా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ అర్థమయ్యే విధంగా డౌట్స్ క్లారిఫై చేసుకోండి. ఓకేనా అండి? ఇందులో అడ్మిన్స్ పాత్ర అయితే మాత్రం నిజంగా నేను మర్చిపోలేనండి, జీవితంలో నేను మర్చిపోలేని అడ్మిన్స్ దొరికారు నాకు. చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు నాకు. నేను గ్రూప్లో యాక్టివ్గా ఉన్నా లేకపోయినా అడ్మిన్స్ చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఈ స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అనే కాన్సెప్ట్ ఎలా ఉంది, 150 కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ 150 కాన్సెప్ట్స్కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అయిపోతుంది. You don't worry about that. Okay, and ఇంకొకటి కూడా ఉంది, దాని గురించి కూడా మాట్లాడతానండి, తర్వాత మాట్లాడుకుందాము. సో వీడియో ఎలా ఉంది అండ్ స్టాక్ మార్కెట్ గ్రంథాలయం అనేది ఆలోచన బాగుందా, ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా అండి? Thank you, thank you so much.